అండ్ దాని తర్వాత ఆఫీస్‌లో నుంచి సాయిచంద్ అన్న ఫోటో తీసేయడం జరిగింది. దానిపైన కూడా మీరు బాగా ఏడ్చిండ్రు. చూసినాం మేము. అసలు ఏం జరిగిందనేది మాత్రం ఒక క్లారిటీ లేదు.
ఏం లేదా అంటే అది సహజం అనుకోండి. అంటే ఒక ప్రభుత్వాలు మారంగానే డిపార్ట్మెంట్లలో ఇప్పుడు సీఎం గారి ఫోటో నేను ఫోటో పెట్టుకున్నాను.
హ్మ్.
నేను యాజ్ ఎ ఎమోషన్‌గా నా చైర్ మీద ఉండి నాకుండే ఇది నాకు బిగ్గెస్ట్ ఎమోషన్ లైఫ్‌లో.
హ్మ్.
నాకున్నట్టే అందరికీ ఉండదు కదా!
హ్మ్.
చైర్మన్ కాబట్టి ఆ చైర్మన్‌గా ఉన్నప్పుడు జరిగిందని పెట్టుకున్నాను. సరే ఫోటో తీయడం జరిగింది. అది చూడంగానే నేను ఎమోషనల్‌గా ఫీల్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
సరే దాన్ని ఓ పెద్ద విషయంలాగా కూడా అంటే జరుగుతుంటాయి చిన్న చిన్న సంఘటనలు, మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే పెద్ద దారిలో వెళ్ళేటప్పుడు చిన్న సంఘటనలు.
అంటే మరి మీరే అంటున్నారు. ఇప్పుడు నేను నా ఎమోషనల్ బాండింగ్ ఉంది కాబట్టి నాకు ఆ కుర్చీతో కావచ్చు, లేకపోతే వ్యక్తితో కావచ్చు, మీరు తీసుకుపోయి పెట్టుకున్నా అని చెప్పేసి మీరన్నారు. మరి మీకు తెలిసే ఉంది. మీకు ఆల్రెడీ వరుసగా అందరికి జీవోలు ఇస్తున్నారు. మన దాకా కూడా వస్తది అన్న విషయం తెలిసే ఉంది.
హ్మ్. ఆ!
మరి అంతకు ముందే మీరు తీసేసుకోకపోయిండ్రా మరి? ఎందుకు అంత ఎమోషనల్ అవ్వాల్సిన పరిస్థితి, అంటే ఆ పరిస్థితి వరకు వెయిట్ చేసిండ్రు అని?
అహా! లేదు. యాక్చువల్‌గా నాకు కొంచెం అంటే పాపకు ఫీవర్ ఉండే. నేను ఒక 2 డేస్ లేట్ ఎళ్ళడం మాత్రం వాస్తవమే.
ఓకే. ఓకే.
ఇన్‌స్టెంట్ అంటే నిజంగానే రాజకీయాల్లో బలంగా కొట్లాడి ఇట్లా ఉండి, లేదు నేను ఒక పవర్‌ఫుల్ పొలిటీషియన్‌గా ఉంటే ముందు రోజే ఎల్లో లేకపోతే ఫైట్ చేసి ఆట్ హుట్ అని అట్లా అది వేరే రకంగా ఉంటది.
హ్మ్.
కానీ నేను అంటే ఒక 1 డే, 2 డేస్ నాకొచ్చే ఫోన్ కాల్స్ ఇలా జరిగిందానో, అదో ఇక డిఫరెంట్ డిఫరెంట్‌గా ఈ సంఘటనను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫీల్ అయితుంటారు.
హ్మ్. హ్మ్.
వాటన్నిటిలో నుంచి వెళ్ళేసరికి కొంచెం జాప్యం అయితే జరిగింది. సరే అదేం పెద్ద సంఘటనలాగా ఇప్పుడు ఒకటి అండి, ఏదన్నా మనకు సంబంధించిన వ్యక్తికి ఏదన్నా జరిగింది ఆ టైంకి మనం ఎమోషన్‌గా ఫీల్ అయ్యేది వేరుంటది.
అవును.
ఆ సంఘటన జరగంగానే చూడంగానే ఈ ఇన్సిడెంట్ జరిగి నా లైఫ్‌లో 6 మంత్స్ కాలేదు కాబట్టి నాకు ఆటోమేటిక్‌గా బాధ అనిపిస్తది, ఏడుపు వచ్చేసింది. అవి కంట్రోల్ చేసుకోలేనివి.
అది.